వినియోగదారుల సహకారంతోనే వ్యాపారులు లాభాల బాటలో కొనసాగుతున్నారని సిరివెన్నెల షాపింగ్ మాల్ యజమాని అన్నారు. VEMULAWADA పట్టణంలోని సిరివెన్నెల షాపింగ్ మాల్ నాలుగవ వార్షికోత్సవం చేసుకుని ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా గురువారం షాపింగ్ మాల్లో కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాపింగ్ మాల్ ప్రారంభించి నాలుగు సంవత్సరాల్లో వినియోగదారులు ఎంతో సహకరించారని, వినియోగదారుల సహకారంతోనే నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామన్నారు. సిరివెన్నెల షాపింగ్ మాల్ కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఇలాగే మాకెల్లప్పుడూ సహకరించాలని సిరివెన్నెల షాపింగ్ మాల్ కస్టమర్లను కోరారు. అంతకుముందు జాతీయ గీతాన్ని ఆలపించారు. ప్రతిరోజు ఉదయం జాతీయ గీతాన్ని ఆలపిస్తామని తెలిపారు.
పట్టుకో పట్టుకో ప్రకాష్ అన్న, అని పట్టుకో.
Happy anniversary Sirivennela shopping mall.
Chinnaraju.
ఈరోజు మా సిరివెన్నెల షాపింగ్ మాల్ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మా ఖాతాదారులకు మరియు మా శ్రేయోభిలాషులకు, మమ్మల్ని ఎన్ని రోజులు ఆదరించిన మా కస్టమర్ దేవుళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మీరు ఇలాగే మాకు సహకరించాలని కోరుతూ, మాకు ఇన్ని రోజులు ఇంతవరకు సహకరించిన మా స్టాఫ్ కూడా, మా పార్ట్నర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మా యొక్క సిరివెన్నెల షాపింగ్ మాల్ మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగు సంవత్సరంలో అడుగుతున్న శుభ సందర్భంలో, నాలుగు పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలో అడుగుతున్న శుభ సందర్భంలో మా కస్టమర్ దేవుళ్లకు, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు మీ ప్రేమ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.